జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఫస్ట్ అరెస్ట్ అయ్యేది naralokesh అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ ఉన్నారు.
దేనికి అరెస్ట్ అవుతారు? అసలు జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీకి అరెస్ట్ అయిపోవాలి. ఆడు చేసిన కూనీలకి, వాడు చేసిన దోపిడీకి, అన్యాయానికి, అవినీతికి, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన రాష్ట్రాల విధానాలు చూసినట్టయితే, ఒక ఉద్యోగాలు ఇవ్వలేనట్టయితే ఈరోజు ఎంతో దోసుకున్నాడు, సాక్ష్యాలతో సహా తీస్తున్నారు. ఈ పాటికి అరెస్ట్ అవ్వాలి. ప్రజలు ఎదురు చూస్తున్నారు కూడా అతన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారని, కానీ చేయలేదు. నేను లోకేష్ బాబు గారు డిఎస్సి ఉద్యోగాలు ఇప్పించినందుకు అరెస్ట్ చేస్తావా? పాదయాత్ర చేసి ప్రజల యొక్క మనోభావాల్ని, వాళ్ళ కష్టాలను అర్థం చేసుకుని వాళ్ళ కష్టాలు తీరుతుంటే అరెస్ట్ చేస్తావా? ఆయన అభివృద్ధిని చూసి అరెస్ట్ చేస్తావా? ఎక్కడ లేని ఉద్యోగాలు తెస్తున్నాడు, ఇప్పుడు IT కంపెనీలు చూసి తెచ్చాడు, అందుకు అరెస్ట్ చేస్తావా? అంటే ప్రజలకి ఉపకారం చేస్తే అరెస్ట్ చేస్తారేమో ఒకవేళ మీరు ప్రజలకు అపకారం చేసిన వాళ్ళకి అరెస్ట్ చేయకుండా ఇంట్లో పెట్టుకుంటారేమో, నాకు తెలియదు. మరి ఆయన అభివృద్ధిని చూసి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేస్తున్నాడు అంటే ప్రజల పక్షపాతి అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ప్రజలకు అన్యాయం చేయాలనుకుంటున్నాడు ఒక లక్ష్మీపార్వతి. న్యాయమే చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు. అంతేనే ఎందుకు అరెస్ట్ చేస్తారు? దేని గురించి చేస్తారు? నీకు ఎగ్గరైనా సాక్ష్య రుజువులు ఉన్నాయా? రా డిబేట్లో కూర్చుందాం, అప్పుడు మాట్లాడు నువ్వు. అంతేగాని పిచ్చి పిచ్చి నేను చెప్తున్నాను కదండి, దానికి పిచ్చి కుక్క కరిసింది, ఏం మాట్లాడుతుందో ఆవిడకి తెలియట్లేదని నేను చెప్తున్నాను కదా. మళ్ళీ మామూలు పిచ్చుకుక్క, గజ్జి పిచ్చి కుక్క కరిసింది, అందువల్ల ఆ పిచ్చి కుక్క ఎవరో తెలుసండి? జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి కరిసాడు కాబట్టి నువ్వు మాట్లాడని మాట్లాడిస్తున్నాడు తప్ప ఇదేదో నేనున్నాను అప్పుడప్పుడు ఎన్టీ రామారావు గారి భార్య అని, భార్య అంటానికి కూడా సరిపోదండి, మేమైతే ఒప్పుకోం. మహాతల్లి ఆవిడెక్కడ, ఈవిడెక్కడ, చెత్త కుప్ప ఎక్కడ?
అంటే ముఖ్యంగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని లోకేష్ నడిపిస్తున్నాడు. ఖచ్చితంగా తన మెడకి రేపొద్దున జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తన మెడకి కూడా ఇదే చుట్టుకుంటుంది అని చెప్పేసి కూడా ఆవిడ మాట్లాడుతున్నారు.
రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్నారండి. అభివృద్ధిని రెడ్ బుక్ అనుకుంటుంది ఆవిడ. కళ్ళు కనపట్టలా, కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి, కళ్ళు తెరిచి చూడు. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు చేసే అభివృద్ధిని కళ్ళు తెరిచి చూడు. నువ్వు కళ్ళు మూసుకుపోయి నాలుగు గోళ్ళ ఏసీలో కూర్చున్నావేమో, రాష్ట్రం అంతా తిరుగు, మహిళలను మాట్లాడమను. ఈరోజు క్రైమ్ తగ్గింది, హత్యలు తగ్గాయి, నిత్యావసర రేట్లు తగ్గాయి, గ్యాస్ ఉచితంగా ఇస్తున్నారు, బస్సు ప్రయాణం ఈ స్త్రీలకి ఎటువంటి అవకాశాలు ఇస్తే వాళ్ళకి ఇల్లు చక్కబెట్టుకుని అవన్నీ సరుకులు కూడా తగ్గిస్తున్నారు. ఈ రోజున ప్రతిదీ చేసుకొస్తున్నారు. నువ్వు ఏం చేసావు? ఒక కొడుకు ఒక అంటే అమ్మక తల్లికి వందనమో ఏదో వందనమో ఆ వందనం ఈ వందనం పెట్టి అందరికి వేస్తాను, ఒకరికి వేసావు. ఈరోజు ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి చంద్రబాబు నాయుడు గారు 10 మంది ఉంటే 10 మంది పిల్లలు కూడా ముస్లిమ్స్కి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. నువ్వేం చేసావు? అభివృద్ధి అంటే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? నీకు పెన్షన్ పెంచుతానని ఈవీఎంలతో ద్వారా నెగ్గాడు. ఈవీఎంల ద్వారా దగ్గర నెగ్గాడు కాబట్టి ఈవీఎం ద్వారా వచ్చింది చంద్రబాబు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటున్నావు. ఈవీఎంల జబ్బు మీకు, లోకమంతా పచ్చగా, మీకు పచ్చగా ఉంది కాబట్టి లోకమంతా పచ్చగా ఉంటుంది అనుకున్నారు. కాదు, నీ యొక్క మీ జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిని, దోపిడీని, దొంగతనాల్ని, మా అత్యాచార ప్రభుత్వాన్ని తీసుకొచ్చాడు కాబట్టి దాన్ని పారదోరాడికి ప్రజలు బుద్ధి చెప్పారు. 11 సీట్లకే పరిమితం చేశారు మీకు. అంతే తప్ప ఈరోజు ఎన్నో ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు. నువ్వు మరి ఈరోజు స్కూల్లో బ్యాగులు ఇత్తని బొమ్మ వేసుకున్నావు, ఇప్పుడు అన్నదానానికి ఏమో నీ పేరెట్టుకున్నావు, డొక్కా సీతమ్మ గారి పేరెట్టారు. ఇవన్నీ ఏమయ్యా నీ కళ్ళు పోయినాయా లక్ష్మీపార్వతి? ఆ కుక్క కరిచినా కొంచెం ఇంజక్షన్లు చేయించుకోలేదు, నువ్వు రా మేము చేయిస్తాం ఇంజక్షన్లు. అంతే తప్ప కళ్ళు మూసుకుని మాట్లాడుకో, ఇంట్లో కూర్చుని ఏసీ రూముల్లో కూర్చుని మాట్లాడుకో, బయట ప్రపంచానికి రా, మీతో పాటు మేము తిరుగుతాం, రాష్ట్రం అంతా తిరుగు. అయినా నీతో తిరిగే పనే లేదు, నీతో తిరిగితే మాకు సిగ్గు. ఎందుకంటే అసలు నీతో తిరగవలసిన పని ఏంటి? మా చంద్రబాబు నాయుడు గారి మాట కానీ లోకేష్ బాబు మాట నట్టడానికి కూడా నువ్వు సరిపోవు, అలా కాలు గోరికి సరిపోవు.